PDS బియ్యం అక్రమ రవాణాపై ఏపీ ప్రభుత్వం సిట్ ఏర్పాటు చేసింది. ఐపీఎస్ అధికారి వినీత్ బ్రిజ్లాల్ చైర్మన్ గా 6 సభ్యులతో సిట్ని ఏర్పాటు చేసింది. బియ్యం అక్రమ రవాణా కేసులన్నీ సిట్ విచారించనుంది. సిట్ సభ్యులుగా సిఐడి ఎస్పీ ఉమామహేశ్వర్, డీఎస్పీలు అశోక్ వర్ధన్, గోవిందరావు, బాలసుందర్రావు, రత్తయ్యని నియమించారు. బియ్యం అక్రమ రవాణాపై 13 ఎఫ్ఐఆర్లు నమోదయ్యాయి. 15 రోజుల్లోపు నివేదిక ఇవ్వాలని సిట్ని ప్రభుత్వం ఆదేశించింది. ప్రస్తుతం ఇదే అంశానికి సంబంధించి మనకి పూర్తి వివరాలు అందించడానికి మా ప్రతినిధి శ్రీనివాస్ సిద్ధంగా ఉన్నారు. Srinivas.
Yes Gayatri, గత YCP పాలనలో చూసుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ బియ్యం, పేదలకు అందాల్సిన రేషన్ బియ్యం విదేశాలకు అక్రమంగా తరలించినట్టు కూడా కూటమి సర్కారు గుర్తించింది. ఇటీవల డిప్యూటీ సీఎం pawankalyan అలాగే సివిల్ సప్లై శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ కూడా kakinada port వద్ద పెద్ద ఎత్తున వాళ్ళు తనిఖీలు చేశారు. ఈ తనిఖీలో కూడా రేషన్ బియ్యం, పేదలకు అందాల్సిన బియ్యం కూడా అక్కడ షిప్పుల ద్వారా కూడా విదేశాలకు ఎగుమతి చేసినట్లు కూడా స్వయంగా డిప్యూటీ సీఎం pawankalyan నేతృత్వంలో కూడా వెల్లడైంది. అయితే ఈ నేపథ్యంలో ఏదైతే బియ్యం అక్రమ రవాణా ఉందో రాష్ట్ర వ్యాప్తంగా దీనిపైన కూడా పెద్ద ఎత్తున ఇప్పటికే దాడులు చేస్తున్నారు. ఈ నేపథ్యంలో కూడా దీనిపైన కూడా సమగ్ర విచారణ చేపట్టాలని చెప్పి కూడా ఇప్పటికే ప్రభుత్వం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే దాదాపు రేషన్ అక్రమ రవాణాపై కూడా 13 కేసులు నమోదయ్యాయి. ఇందులో కూడా ఎక్కువ భాగం కాకినాడ పరిసర ప్రాంతంలోనే, పరిసర పోలీస్ స్టేషన్ పరిధిలో 13 కేసులు పైగా నమోదయ్యాయి. అయితే దీని మీద ఏదైతే పూర్తి స్థాయిగా దర్యాప్తు చేపట్టాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఈ మేరకు కూడా ఈ రోజు ఒక ప్రత్యేకంగా ఒక సిట్టును ఏర్పాటు చేసి కూడా ప్రభుత్వం తాజాగా ఆదేశాలు జారీ చేస్తుంది. సీనియర్ ఐపీఎస్ అధికారి ఆధ్వర్యంలో 6 మంది ఐజీ వినీత్ బ్రిజ్లాల్ నేతృత్వంలో కూడా 6 సభ్యులతో ఒక సిట్టును ప్రత్యేకంగా విచారణ కోసం ఏర్పాటు చేసింది. దీంతో ఐజీ వినీత్ బ్రిజ్లాల్ తో పాటు ఒక ఐపీఎస్ అధికారి, అలాగే మిగిలిన 5 మంది డిఎస్పీ స్థాయి అధికారులు కూడా ఈ సిట్ బృందంలో ఉంటారు. ఈ సిట్ బృందం ప్రత్యేకంగా ఏదైతే రేషన్ బియ్యం అక్రమ రవాణా పెద్ద ఎత్తున చేస్తున్నారో అది ఒక చైన్ లాగా ఉంది మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి ప్రభుత్వం భావిస్తుంది. దీనిపై సమగ్ర విచారణ చేపట్టాలని చెప్పేసి కూడా సిట్టును కూడా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఈ రేషన్ బియ్యం దాదాపు అంటే ఆఫ్రికా వంటి విదేశాలు కూడా ఇక్కడ నుంచి మన రాష్ట్రం నుంచి కూడా పోర్టుల ద్వారా కూడా అక్రమ రవాణా చేస్తున్నట్టు కూడా ప్రభుత్వం గుర్తించింది. దీంతో దీనిపైన సమగ్ర విచారణ చేపట్టి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వాలని చెప్పేసి కూడా ఈ సిట్టును కూడా ప్రభుత్వం నియమించింది. త్వరలో ఈ సిట్టు బ్రిజ్లాల్ నేతృత్వంలో ఈ సిట్టు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈ కేసు మీద పూర్తి స్థాయి విచారణ చేపట్టనుంది. Gayatri.
Right, thank you for the update Srinivas. Right, thank you Srinivas.